upadhi office అని చెప్పి ఒక ఆఫీస్ అయితే ఓపెన్ చేశారు. బట్ మంత్లీ ఎంతోమంది నిరుద్యోగులకి ఉపాధి కల్పిస్తున్నామని చెప్పుకుంటున్నారు. కానీ అది చాలామంది ఇది ఫేక్, జాబ్స్ ఇస్తున్నారు కానీ ఆఫర్ లెటర్స్ ఇవ్వడం లేదని చెప్పి లిటిగేషన్స్ పెడుతున్నారు. అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం, డైరెక్ట్గా సార్తోనే మాట్లాడి తెలుసుకుందాం. So welcome to our channel sir. ముందుగా ఈ upadhi office ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఈ upadhi office యాక్చువల్గా మొన్న ఏప్రిల్లో, అంటే ఈ 25 అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ ఏప్రిల్లో స్టార్ట్ చేయడం జరిగింది.
Yes sir.
April month ending, ఇంకా ఏప్రిల్ 25 నుంచే ఈ upadhi ఆఫీస్ని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే, ఎవరు స్థాపించారు దీన్ని అసలు?
ఈ ఉపాధి అనేది కంప్లీట్గా మన గౌరవ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు ప్రోద్బలంతో ఈ రామచంద్రపురంలో ఈ మూడు మండలాలకి నిరుద్యోగులకి కూడా ఖచ్చితంగా ఉద్యోగావకాశాలు కల్పించాలి, హెచ్ఆర్ని ఇక్కడికే తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయించి వాళ్ళకి ఆఫర్లు ఇప్పించాలని ఆయన చాలా కృత నిశ్చయంతో ఆయన ఇనిషియేట్ తీసుకుని ఇక్కడ upadhi ఆఫీస్ని స్థాపించారు. దీనికి వాళ్ళ నాన్నగారు సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ అధినేత వాసంశెట్టి సత్యం గారు కూడా ఆ ఫౌండేషన్ నుంచి పూర్తి సహాయ సహకారాలు అందించడం వల్ల ఇక్కడ ఈ upadhi office అనే దాన్ని రామచంద్రపురంలో స్థాపించడం జరిగింది.
అంటే సార్, ఇప్పుడు రామచంద్రపురం అనేది ఒక పల్లెటూరు. ఇక్కడికి టెక్ మహీంద్రా, ఇన్ఫోసిస్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి. వాటిని మీరు ఎలా తీసుకొస్తారు ఈ ప్రాంతానికి?
మాకు ఒక టీం ఉంది, అనిల్ అని చెప్పి హెచ్ఆర్ రిలేషన్స్ మేనేజ్ చేస్తాడు. సో కంపెనీలు అనేవి యాక్చువల్గా ఈ ఊరికి రావాలి ఈ ఊరికి రాకూడదు అనేది ఏమి ఉండదు. ఎక్కడైనా అక్కడ స్టఫ్ ఉంది, పిల్లల్లో నాలెడ్జ్ ఉందంటే కనుక కంపెనీలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే మనం వాళ్ళని మినిస్టర్ గారు ప్రోద్బలంతో ఆయన సహకారంతో కంపెనీని విజిట్ అవ్వడం, వాళ్ళకి మన రామచంద్రపురంలో ఉన్న పిల్లల గురించి, వాళ్ళ టాలెంట్ గురించి, వాళ్ళ నైపుణ్యం గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఒకసారి వచ్చి విజిట్ చేయమనడం, అలా రిక్వెస్ట్ చేయడంతో వాళ్ళందరూ కూడా మనకి ఇక్కడ ఆఫీస్కి వచ్చి విజిట్ చేస్తున్నారు.
అలా అయితే సార్, ఇప్పుడు ఈ upadhi office వెనక the back బోన్గా ఒక పొలిటికల్ అయితే ఉంది, అంటే సుభాష్ గారు కానీ వీళ్ళు అయితే ఉన్నారు. సో రికమెండేషన్స్ ఏమైనా పని అవుతాయా?
ఏ ప్రైవేట్ company కూడా రికమెండేషన్స్ అనే దాన్ని ఏ ప్రైవేట్ company కూడా యాక్సెప్ట్ చేయదు.
ఓకే.
వాళ్ళు కంప్లీట్గా వాళ్ళ స్కిల్స్ వాళ్ళు ఎలా ఉన్నాయి, వాళ్ళ టాలెంట్ని బట్టే తప్ప ప్రైవేట్ కంపెనీలు ఏ company కూడా ఏ ఒక్క రికమెండేషన్ని ఆధారంగా సెలక్షన్స్ అనేవి చేయవు. సో ఈ upadhi ఆఫీస్లో జరిగే ప్రతి సెలక్షన్ కూడా వాళ్ళ ఇక్కడ హెచ్ఆర్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఎగ్జామ్ పెట్టడం, తర్వాత హెచ్ఆర్ రౌండ్లో మాట్లాడడం, ఇలా రకరకాల రౌండ్లో వాళ్ళకి సూటబుల్ పర్సన్స్ని మాత్రమే తీసుకుంటారు. ఎందుకంటే రికమెండేషన్స్లో ఉన్న క్యాండిడేట్ని తీసుకెళ్ళినంత మాత్రాన అతనికి ఏ మాత్రం నాలెడ్జ్ లేకపోతే అలాంటి ఎంప్లాయీస్ని పెట్టుకొని అలాంటి కంపెనీలు సర్వైవ్ అవ్వడం అనేది చాలా కష్టం. సో నేను చెప్పేది ఏంటంటే కంప్లీట్గా స్కిల్, వాళ్ళ టాలెంట్ ఉంటేనే ఈ ఉపాధి ద్వారా వచ్చే కంపెనీలో సెలెక్ట్ అవుతారు తప్ప రికమెండేషన్లు అనేవి ఇక్కడ ఏం పనిచేయవు.
ఓకే, అసలు వచ్చినాయా రికమెండేషన్స్ అనేవి వచ్చినాయా? మీరు ఏమైనా యాక్సెప్ట్ చేశారా వాటిని?
రికమెండేషన్స్ రావడం అంటే, రికమెండేషన్స్ అంటే ఏముండదండి. ఇప్పుడు పలానా వ్యక్తి ఒక పొలిటీషియన్ ఉంటారు, రికమెండేషన్ అంటే పలానా చోట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి వెళ్ళడం అనేది ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం తప్ప వాళ్ళు కూడా ఖచ్చితంగా వీళ్ళని సెలెక్ట్ చేయండి అని ఎవరు చెప్పరు. ఇప్పుడు మనం ఆ ఇంటర్వ్యూలు ఎక్కడ జరుగుతున్నాయి ఏంటి అనేది ఆ రాజకీయ నాయకుల ద్వారా పలానా చోటకి వెళ్ళండి, ఉపాధి ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పడం తప్ప దాన్ని మనం రికమెండేషన్ అనకూడదు. ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు అంతే.
Yes sir. So ఇప్పుడు వరకు చాలా జాబ్ మేళాస్ అయితే జరిగినాయి. ఇన్ని జాబ్ మేళాస్లో ఎంతమంది దీని వల్ల లబ్ధి పొందారు?
మనం ఏప్రిల్ నుంచి ఒక 6 నెలల్లో వారానికి ఒకటి చొప్పున 26 జాబ్ మేళాలు కండక్ట్ చేసాం. ఈ నెలలో ఒక 2 జాబ్ మేళాలు, మొత్తం 28 జాబ్ మేళాలు కండక్ట్ చేసాం. ఇప్పటి వరకు సుమారు 600 మందికి మనం ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది.
600 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. సో వాళ్ళందరూ ఇప్పుడు ప్లేస్ అయినట్టునే సార్ ఉద్యోగాల్లో?
అవును, 600 మందికి మనం ఉద్యోగాలు ఇచ్చినా కూడా చాలా మంది ఏంటంటే ఇప్పుడు కొంతమంది జాయిన్ అవుతున్నారు, కొంతమంది జాయిన్ అవ్వట్లేదు. సో ఒక పర్సంటేజ్ మనం తీసుకుంటే బాగానే జాయిన్ అవుతున్నారు. ఈ పార్ట్ ఆఫ్ ఏరియా నుంచి అందరూ జాయిన్ అవుతున్నారని కాదు, కానీ కొంతమంది వాళ్ళ పర్సనల్ ఇష్యూల వల్ల, లేదా వచ్చిన జాబ్ కన్నా ఇంకా బెటర్ జాబ్ కోసమనో, లేకపోతే అక్కడికి రీలొకేట్ అవ్వలేకపోవడం అనో, అలాంటి కారణాల వల్ల కొంతమంది డ్రాప్ అవుతున్నారు. కానీ చాలా మంది మ్యాక్సిమం వరకు అయితే జాయిన్ అవుతున్నారు.
ఈ ఉపాధి ఆఫీస్లో ఇచ్చే జాబ్స్ జెన్యూనే అంటారా?
ఇప్పుడు యాక్చువల్గా ఒక మినిస్టర్ గారు వాళ్ళ నాన్నగారు ఫౌండేషన్తో మనం ఒక సంస్థ ఏర్పాటు చేసినప్పుడు చాలా రెస్పాన్సిబుల్గా మనం ఈ ప్రాజెక్ట్ని డీల్ చేయాలి.
Yes sir.
జెన్యునే అంటారని అంటే మనకు వచ్చే ప్రతి company హెచ్ఆర్ కూడా మనం వారం రోజుల ముందు వాళ్ళతో మాట్లాడి వాళ్ళని క్రాస్ చెక్ చేసుకుని వాళ్ళు ఇంతకుముందు డ్రైవ్స్ ఎక్కడ పెట్టారు ఏంటో అన్ని కనుక్కొని ఫ్రంట్ లైన్ రెప్యూటెడ్ కంపెనీలనే తీసుకొస్తాం తప్ప ఏదో అక్కడెక్కడ కంపెనీలు అయితే తీసుకురావట్లేదు. మీరు మన ఉపాధి ఆఫీస్లో వచ్చిన ప్రతి company కూడా బ్రాండెడ్ company, ఎంఎన్సీ కంపెనీని మనం తీసుకొస్తున్నాం, అన్ని చెక్ చేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఆఫర్లు ఇచ్చిన తర్వాత కూడా మన ఉపాధి ఆఫీస్ నుంచి ప్రతి వారం ఈ వారం సెలెక్ట్ అయిన వాళ్ళు నెక్స్ట్ వీక్ జాయిన్ అయ్యారా లేదా, జాయిన్ అవ్వకపోతే ఎందుకు జాయిన్ అవ్వలేదు, ఇబ్బందులు ఏంటో కూడా మనం ఫీడ్బ్యాక్ చేసుకుంటున్నాం. సో ఇక్కడ జరిగే ఇంటర్వ్యూలన్నీ కూడా పక్కా జెన్యూన్ అండ్ అంతా కూడా చాలా ఒక పద్ధతిగా జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు చాలామంది వస్తారు జాబ్కి, బట్ అందరికీ జాబ్స్ రావాలని రూల్ లేదు. మరి రాకుండా వెళ్ళిపోయే వాళ్ళకి మీరు ఎటువంటి మోటివేషన్ అయితే ఇస్తారు?
మనము గడిచిన 6 నెలల నుంచి కూడా ఈ 28 జాబ్ మేళాలు కండక్ట్ చేసినప్పుడు సెలెక్ట్ అవుతున్నారు, కొంతమంది సెలెక్ట్ అవ్వట్లేదు. సో ఇప్పుడు ఈ ఫీడ్బ్యాక్ని తీసుకొని వాళ్ళకి ఫ్యూచర్లో మేబీ ఇంకొక 2 months దానికి కూడా ఒక ప్లాట్ఫామ్ రెడీ చేస్తున్నాం. అంటే క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ కానీ ఫ్రంట్ లైన్ ఎంఎన్సీలకి, అలాగే కెరీర్ గైడెన్స్ కానీ, అసలు ఈ ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూకి మనం ఫేస్ చేసినప్పుడు దాంట్లో అతను ఎందుకు ఫెయిల్ అయ్యాడు అనేది అతనికి అవగాహన ఉంటుంది.
Yes sir.
ఇప్పుడు మనం ఒక కంపెనీని తీసుకొచ్చాము, ఇప్పుడు టాటా ఎలక్ట్రానిక్స్ అనే కంపెనీని కొంతమంది సెలెక్ట్ అయ్యారు, కొంతమంది సెలెక్ట్ కాలేదు. సెలెక్ట్ కాలేని వాళ్ళకి ఇంటర్వ్యూ ఆల్రెడీ వెళ్ళారు కాబట్టి ఎక్కడ ఫెయిల్ అయ్యారు అనేది తెలుస్తుంది. సో ఆ కంపెనీని మళ్ళీ ఒక 2 నెలల గ్యాప్ లో తీసుకొచ్చే టైంకి వీళ్ళందరికీ దానికి సంబంధించిన ట్రైనింగ్ ఇవ్వడం అనేది ఆ company ఓరియంటేషన్ లో చేయడం జరుగుతుంది. అలా కాకుండా ఏ కంపెనీకైనా సెలెక్ట్ అయ్యే విధంగా మనం అతి త్వరలోనే వీళ్ళకి సంబంధించి రెజ్యూమ్ బిల్డ్ ఎలా చేయాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలాగా, అలాగే కెరీర్ గైడెన్స్, క్యాంపస్ రిక్రూట్మెంట్లో ఏమేమి ఉంటాయి, స్పోకెన్ ఇంగ్లీషు, కంప్యూటర్ స్కిల్స్, ఇవన్నీ మనం రెడీ చేసుకుని ట్రైనింగ్ బ్యాచ్లు కూడా కంప్లీట్గా మనం ఇక్కడ నడుపుదాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ వారంకో 15 రోజులకో జాబ్ మేళా జరిగిన తర్వాత ఈ 10-15 రోజులు ఖాళీలో నెక్స్ట్ మనం ట్రైనింగ్ ఇద్దాం అనుకుంటున్నాం. అదే రకంగా ఇంకొక ఆలోచన ఉంది, ఒక కంపెనీని 15 రోజుల తర్వాత మనం రిక్రూట్మెంట్ పిలవచ్చే ఆలోచనలు ఉన్నప్పుడు 15వ రోజు company వచ్చేదానికి ముందు 2 వారాలు కూడా ఆ కంపెనీకి ఏ రకమైన స్కిల్స్ కావాలో అవన్నీ ముందే తెలుసుకుని దానికి సంబంధించి అవసరమైతే మనం కానీ లేదా ఆ company నుంచి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని కానీ ఇక్కడికి ట్రైనింగ్ తీసుకుని వచ్చి, సో ఏదైతే ఈ స్కిల్ గ్యాప్ అనేది ఉందో ట్రైనింగ్ కూడా మనం ప్రొవైడ్ చేసి మనం వీళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్ 100% అయ్యే విధంగా మనం మ్యాక్సిమమ్ జనవరి నుంచి ఆ ప్రోగ్రామ్ని రూపొందిస్తున్నాం.
Staff కావాలి. Yes sir. సో ఇలా అడగకూడదు, అంత ఫ్రీ అయినా సార్ ఉపాధి దాంట్లో?
ఉపాధిలో ఇప్పటికొచ్చి ఎవరు ఎక్కడ ఒక రూపాయి చెల్లించింది లేదు. ఫ్రీ రిజిస్ట్రేషను. కంపెనీలు కూడా మనకి అలాగా company మనల్ని అడుగుతుంది మీరు ఏమైనా అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారని. ఎందుకంటే మనం అమౌంట్ కలెక్ట్ చేసినా ఏ పేమెంట్ తీసుకున్నా కూడా company రెప్యుటేషన్ దెబ్బతిని వాళ్ళు కూడా మన దగ్గరికి రావడం మానేస్తారు. సో ఇప్పుడు మీకు తెలుసు print and electronic social media ఉంది కాబట్టి ఫ్రీ అని మీరు అడుగుతున్నారు. ఇప్పుడు జరిగిన 6 నెలల్లోనూ ఎవరి దగ్గర ఎక్కడ ఒక రూపాయి మేము తీసుకుంది లేదు. ఇదంతా కూడా గౌరవ కార్మిక శాఖ మంత్రి వాళ్ళ నాన్నగారు సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ అధినేత వాసంశెట్టి సత్యం గారు ఉచితంగా కంపెనీలు మొత్తం ఫౌండేషన్ నుంచే ఇప్పుడు హెచ్ఆర్ ఫుడ్ కానివ్వండి, ట్రావెలింగ్ కానివ్వండి, అకామిడేషన్ కానివ్వండి, ఇంటర్వ్యూలకు ఏమేమి సదుపాయాలు కావాలో అన్నీ కూడా సత్యం ఫౌండేషన్ నుంచే. అంటే ఎంత ఖర్చైనా పర్వాలేదు, రామచంద్రపురం చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగులందరికీ ఉపయోగపడాలని చెప్పి ఏ మాత్రం ఖర్చుకి వాళ్ళు వెనకాడకుండా ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నారు.
ఇప్పుడు సత్యం ఫౌండేషన్ అధినేత సచిన్ గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు మా ఛానల్లోనే. ఆయన చెప్పారు ఇలా జాబ్ మేళాలో నేను జాబ్స్ ఇచ్చాను. బట్ కొంతమంది ఏంటంటే అక్కడ కామెంట్ పెట్టారు ఏంటంటే ఇది జాబ్స్ ఇస్తున్నారు బట్ ఆఫర్ లెటర్లు రావడం లేదు అని. ఇది జరిగినాయి అలాంటివి?
ఇక్కడ జరిగిన ప్రతి జాబ్ మేళాలో కూడా ఆఫర్ లెటర్లు ఖచ్చితంగా ఇస్తారు.
Yes
ఒకటి. రెండోది ఏంటంటే ఆఫర్ లెటర్లు ఇవ్వడం లేదు అనే దానికి సమాధానం ఏంటంటే, కొన్ని కంపెనీలు ఉంటాయి, టెక్ మహీంద్రా కావచ్చు, వేరే WNS అలాంటి కాన్సెంట్రిక్స్ అనే కంపెనీలు ఇక్కడ ఇనిషియల్ రౌండ్స్ చేస్తాయి. ఫస్ట్ అంటే వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత వాళ్ళని వైజాగ్ కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ రమ్మంటాయి.
okay sir.
ఎందుకు రమ్మంటాయి అంటే వాళ్ళందరికీ కంప్యూటర్ స్కిల్స్ కానివ్వండి, లేకపోతే ఫైనల్ రౌండ్, హెడ్ రౌండ్ కానీ వాళ్ళు ఇక్కడికి రాలేరు కాబట్టి వీళ్ళందరినీ అక్కడికి రమ్మని చెప్తారు. సో మన దగ్గర ఏం జరుగుతుందంటే చాలా మంది ఫస్ట్ రౌండ్ ఇనిషియల్ రౌండ్ అయిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్ రౌండ్స్ కూడా కొంతమంది వెళ్ళట్లేదు అనేది మా దృష్టికి వచ్చింది.
ఓకే.
అలాంటి వాళ్ళు అక్కడికి వెళితే వాళ్ళు ఫైనల్ రౌండ్స్ అయితే, ఫైనల్ రౌండ్స్ అయిన తర్వాతన ఆఫర్ లెటర్ ఇష్యూ చేస్తారు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొన్ని మామూలు కంపెనీలు manufacturing, sales and marketing, construction company లాంటివి అయితే ఇక్కడే మనకు ఆఫర్ ఇచ్చేస్తాయి, హెచ్ఆర్లకి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. కానీ మల్టీనేషనల్ కంపెనీలు ఒక హెచ్ఆర్ వచ్చి ఆఫర్ ఇష్యూ చేశాడని అంటే ఆ అబ్బాయి జాయిన్ అవ్వకపోతే వాళ్ళు హెచ్ఆర్ కూడా పనిష్మెంట్ ఇస్తారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇతను జాబ్ చేయడానికి నిజంగా విల్లింగ్ ఉండి అక్కడికి రాగలుగుతాడా లేదా అని అక్కడికి రమ్మంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని ఫైనల్ రౌండ్స్ కావచ్చు, ఫార్మాలిటీస్ కావచ్చు.
Okay.
Formalities అంటే ఇప్పుడు ఇతను డిగ్రీ చదివానని చెప్తాడు, ఏదో పీజీ చదివానని చెప్తాడు, కంప్యూటర్లో అది వచ్చని చెప్తాడు. కానీ సర్టిఫికేట్స్ ఇక్కడ ప్రిలిమినరీ రౌండ్స్లో ఉండవు చెకింగ్.
Okay sir.
Final రౌండ్స్లో అక్కడ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరిగినప్పుడు అవన్నీ ఉంటేనే, ఒకవేళ అతను సెలెక్ట్ అయినా తను అన్న మాటలకి అక్కడ సర్టిఫికేట్స్కి ఫైనల్గా సాటిస్ఫాక్షన్ అయితేనే అక్కడ ఆఫర్ లెటర్లు ఇస్తారు. మీకు యాక్చువల్గా కోజెంట్ అని ఒక బెంగళూరుకి చెందిన బీపీఓని తీసుకొచ్చాం.
Okay sir.
అతను ఇక్కడ సెలెక్షన్ అయిన తర్వాత మీరు ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకొని, ట్రైన్ టికెట్స్ ఇలా బుక్ చేసుకున్నాను అని నాకు పెడితే అప్పుడు ఆఫర్ లెటర్ రిలీజ్ చేస్తాను అన్నాడు.
ఎందుకంటారు అది అలా?
అంటే వీళ్ళు వస్తారా లేదా అని అంటే మల్టీనేషనల్ కంపెనీలు ఆఫర్లు వేస్ట్ చేయవు, ఎందుకంటే వాళ్ళు వచ్చి జాయిన్ చేయాలనేది వాళ్ళ కాన్సెప్ట్.
ఓకే.
హెచ్ఆర్ కూడా అదే. ఇప్పుడు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఇంటర్వ్యూస్ చేశారు, హెచ్ఆర్ యొక్క పొటెన్షియల్ ఏంటంటే అక్కడ ఖచ్చితంగా వచ్చి అక్కడ జాయిన్ అవుతాడు అని అతని సైకాలజీని, అతని హ్యూమన్ రిసోర్స్లో అతను కనిపెట్టి ఎవరికైతే ఆఫర్లు ఇవ్వగలుగుతాడనేది వాళ్ళ టాస్క్. కాబట్టి కొంతమంది అదే చెప్తున్నాను, ఇక్కడ ప్రిలిమినరీ రౌండ్స్ అయినా వైజాగ్, హైదరాబాద్ వెళ్ళట్లేదు. ఒకవేళ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత ఫైనల్గా సర్టిఫికేట్స్ వెరిఫికేషన్, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్, లేకపోతే కంప్యూటర్ స్కిల్స్లోనూ ఫెయిల్ అవుతున్నారు.
ఓకే.
సో ఇక్కడ క్లోజ్ అయ్యాక ఇక్కడ ఆఫర్ ఇస్తారు, ఆఫర్లు ఇవ్వట్లేదు అని అంటే ఫైనల్ రౌండ్స్లో అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళంతా క్లోజ్ ప్రాంప్ట్గా అయిపోతే అక్కడ ఆఫర్ లెటర్ ఇస్తారు.
ఇప్పుడు వరకు మీరు ఎన్ని కంపెనీస్తో కొలాబరేట్ అయి ఉన్నారు?
ఆల్మోస్ట్ మనకి ఇప్పటి వరకు ఒక 66 కంపెనీస్ వరకు ఇక్కడ విజిట్ చేసినాయి. కానీ మనకి ఆల్మోస్ట్ 300 to 400 కంపెనీస్తో టైఅప్ ఉంది. మనం ఏంటంటే వాళ్ళ అవైలబిలిటీని బట్టి, వారానికి లేదా 15 డేస్కి మనం షెడ్యూల్ చేసుకుంటున్నాం. ముందు ఎవరైతే మనకి విల్లింగ్ ఉంటారో వాళ్ళతో మనం టైఅప్ ఇక్కడికి రమ్మంటున్నాం. అలాగే ఒక 6 మంత్స్ వరకు మనకి షెడ్యూల్ అయితే రెడీగా ఉంది. కానీ మనం మెగా జాబ్ మేళాలో కాకుండా వీక్లీ వన్స్ పెడుతున్నాం కాబట్టి వారానికి 1 or 2 కంపెనీస్ని మనం ఎంకరేజ్ చేస్తాం.
ఈ జాబ్ మేళా జరుగుతుంది అని చెప్పి how to publish, ఎలా పబ్లిష్ చేస్తారు?
మనము ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పబ్లిసిటీ చేస్తున్నాం.
Yes sir.
Front line news papers, Eenadu, Andhrajyothi అలా పేపర్స్లు ఇస్తున్నాం. అలాగే సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో కూడా ఇస్తున్నాం. మీకు తెలిసిందే, ఇప్పుడు పిల్లలు ఎవరు న్యూస్ పేపర్స్ అది ఇది చూడట్లేదు కాబట్టి 99% మనం సోషల్ మీడియాను ఉపయోగించుకుంటున్నాం. మనం పిల్లలు వచ్చినప్పుడు కూడా అడుగుతున్నాం, మీరు ఏ ఛానల్ ద్వారా వచ్చారని. 99% సోషల్ మీడియా ద్వారానే రీచ్ అవుతుంది. ఆ సోషల్ మీడియా ద్వారానే మనం రీచ్ అవుతుంది.
ఓకే సార్, ఇది సోషల్ మీడియా ద్వారా రీచ్ అవుతుంది అంటున్నారు కాబట్టి దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి? జాబ్
ఇప్పటి వరకు మనం డైరెక్ట్గా ఇక్కడ మన ఆఫీస్కి వచ్చినప్పుడు స్కానర్ ఒకటి పెట్టాము. ఆ స్కానర్లో స్కాన్ చేస్తే డేటా రిజిస్టర్ అవుతారు. అది ఉపాధి స్కానర్, ఉపాధి రిజిస్ట్రేషను. అలా కాకుండా company వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళ రిజిస్ట్రేషన్స్ వాళ్ళు చేసుకుంటారు. మనం స్కానర్ పర్మనెంట్గా ఎందుకు పెట్టామంటే వాళ్ళు ఒకసారి మన దగ్గర రిజిస్టర్ అయితే నెక్స్ట్ ఏ జాబ్ మేళ కూడా మనకు బల్క్ వాట్సాప్ సాఫ్ట్వేర్ ఉంది. అతనికి సంబంధించిందైనా కాకపోయినా వన్స్ మన దగ్గర స్కానర్లో రిజిస్టర్ అయిన తర్వాత అతని నెంబర్కి జరిగే యాక్టివిటీస్ అన్ని కూడా మనకి బల్క్ వాట్సాప్ SMS వాళ్ళకి వెళ్తూ ఉంటాయి. సో వాళ్ళు ఇక్కడ ఇంటర్వ్యూస్ పార్టిసిపేట్ చేయొచ్చు.
ఇక్కడ చేస్తారంటున్నారు. సో లోకల్లో ఉన్న వాళ్ళే కాకుండా వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క జాబ్స్కి ఎలా అప్లై చేసుకోవాలి?
ఇప్పుడు మనకి ఆల్రెడీ ఇది 7th month, ఇంకొక 2 నెలలు అంటే మేబీ జనవరి 1కి ఉపాధి వెబ్సైట్ అనేది లాంచ్ అవుతుంది. ఈ వెబ్సైట్లో రాష్ట్రంలో ఉన్న కంపెనీల వివరాలు, దేనికి అప్లై చేసుకోవచ్చు, ట్రైనింగ్ వివరాలు, అలాగే వేరే వేరే కార్యక్రమాలు అన్ఎంప్లాయిడ్ యూత్కి ఏమైతే ఉపయోగపడతాయో అవన్నీ కూడా మనం గూగుల్ లింక్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ జాబ్ మేళాకి మనం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పబ్లిసిటీ ఇచ్చిన తర్వాత ఎవరైతే ఆ వెబ్సైట్లో ఆ లింక్లో అప్లై చేసుకుంటారో వాళ్ళకి అడ్మిట్ కార్డు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ 2 రకాల లింకులు పెడుతున్నాం మనం. నెక్స్ట్ జాబ్ మేళాకి అప్లై చేసుకోవడం అనేది ఒకటి, అసలు ఓవరాల్గా ఎన్ని సూటబుల్ జాబ్ వస్తే మాకు చెప్పండి అనేది ఒకటి. సో ఈ 2 లింకుల ద్వారా జనవరి 1 నుంచి లాంచ్ అయ్యే వెబ్సైట్లో మీరు అప్లై చేసుకుంటే మా టీమే మీకు ఫోన్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చి మీరు ఏ కంపెనీకి సూట్ అవుతారో వాళ్ళే చెప్పి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు జనవరి 1 నుంచి మన ఉపాధి వెబ్సైట్లో రకరకాల శిక్షణా కార్యక్రమాలు, రకరకాల ఉద్యోగ అవకాశాలు మొత్తం అన్నీ కూడా అందులో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి మీరు జనవరి 1 నుంచి మా వెబ్సైట్ని ఫాలో అయితే మీకే మొత్తం వివరాలన్నీ తెలుస్తాయి.
ఓకే సార్, ఇప్పుడు వెళ్తారు కదా జాబ్స్కి అయితే వెళ్ళిపోతారు, అక్కడ ఏమైనా స్ట్రగుల్స్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే వాటిని మీరు ఇంకా సాల్వ్ చేస్తారా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఒక మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ ఈ వ్యవస్థను ఏర్పాటు చేసినప్పుడు దీని మీద చాలా అబ్జర్వేషన్స్ ఉంటాయి కాబట్టి అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒక 20 మంది సెలెక్ట్ అయితే ఒక 1 వీక్ తర్వాత మనం వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. జాయిన్ అయ్యేవా లేదా, ఎందుకు జాయిన్ అవ్వలేదు, ఒక రిపోర్ట్ ఉంటుంది మన దగ్గర. అలాగే వీళ్ళు వెళ్ళేటప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఎందుకనంటే ఒక వారంలో జాయినింగ్ డేట్ ఇచ్చారనుకోండి, మన ఈస్ట్ వెస్ట్ పిల్లలు ఏంటంటే అక్కడ రీలొకేట్ అవ్వడానికి కొంచెం టైం అడుగుతున్నారు.
Compulsory sir.
బెంగ, హోమ్ సిక్ ఏదో ఉంటుంది కాబట్టి సరే అదొకటి. రెండోది ఏంటంటే బల్క్గా ఒక ఫ్రెండ్స్ నలుగురు వెళ్తేనే మిగతా వాళ్ళు అందరూ వెళ్తున్నారు, ఆ నలుగురు వెళ్ళకపోతే మిగతా వాళ్ళు వెళ్ళట్లేదు. అలా వెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత ఏంటంటే మనం ఇక్కడ ఒక పల్లెటూరు వాతావరణంలో రామచంద్రపురంలో పేరెంట్స్ దగ్గర ఫ్రెండ్స్ దగ్గర పెరిగిన అట్మాస్ఫియర్ నుంచి సెలెక్ట్ అయిన తర్వాత ఒక పెద్ద సిటీలోకి ఎంటర్ అవ్వాలి. బయలుదేరిన దగ్గర నుంచి ఒక రకమైన ఫోబియా భయం ఉంటుంది ఖచ్చితంగా కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టేటప్పుడు. మేమేం చేస్తున్నామంటే పిల్లలందరికీ ఒకటి గైడెన్స్ ఇస్తున్నాం. మీరు ఒక జాయినింగ్ డేట్ ఇచ్చినప్పుడు మీరు ఆ జాయినింగ్ డేట్ కాకుండా వేరే జాయినింగ్లో మీరు జాయిన్ అవుతారని చెప్తారు. ఓకే, మీరు ఒక 10వ తేదీ జాయినింగ్ డేట్ ఇచ్చినప్పుడు 10వ తేదీని వెళ్ళిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకే హెచ్ఆర్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. తర్వాత మీరు పోస్ట్ పోన్ చేసి అడిగిన వాళ్ళకి కొంచెం ప్రయారిటీ అంటే అతని దృష్టిలో ఉండకపోవచ్చు.
Yes sir.
నేనేం సజెస్ట్ చేస్తానంటే మీరు హెచ్ఆర్కి జాయినింగ్ పోస్ట్ పోన్మెంట్ అడిగినప్పుడు, సార్ మేము ఇలా పోస్ట్ పోన్మెంట్ అడిగాము, మేము బయలుదేరి వస్తున్నాం సార్, రమ్మంటారా లేదా అని అడగాలి ఫస్ట్ ఒకటి. రెండోది, ఒకవేళ హెచ్ఆర్ ఈ ఒక్కటే కాదు కదా, వేల మంది రిక్రూట్మెంట్ డ్రైవ్లో కాలేజీలోనూ జాబ్ మేళాలో ఉండి రెస్పాండ్ అవ్వకపోతే మేము మా ఉపాధి ఆఫీస్ నుంచి నా నెంబర్తో పాటు మా ఫీల్డ్ ఆఫీసుల నెంబర్లు కూడా ఇస్తున్నాం. అంటే ఒక కోఆర్డినేషను. హెచ్ఆర్కి ఫోన్ చేశారు, రెస్పాండ్ అవ్వలేదు, మాకు ఫోన్ చేసి సార్ మేము జాయిన్ అవ్వాలనుకుంటున్నాం, మేము మాట్లాడి వాళ్ళతో మాట్లాడి వీళ్ళని పంపించిన తర్వాత వీళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం ఒక హాస్టల్ చూసుకోవాలి, ఫుడ్ అండ్ అకామిడేషన్ చూసుకోవాలి, ఆ అట్మాస్ఫియర్కి అలవాటు పడడానికి 1-2 రోజులు పడుతుంది. అవన్నీ అయిన తర్వాత హెచ్ఆర్ కనెక్ట్ అయ్యి జాయిన్ చేస్తాడు. ఒకవేళ లేట్ అయినా హెచ్ఆర్ కనెక్ట్ కాకపోయినా మీరు ఏం తొందరపడకుండా మా నోటీస్కి తీసుకొస్తే ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఇక్కడ సెలెక్ట్ అయినప్పటి నుంచి అక్కడ జాయిన్ అయ్యే వరకు ఉన్న గ్యాప్ని మేము ఎస్కార్ట్ సర్వీసెస్ అని మా ఆఫీస్ నుంచే ఫోన్ చేసి వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండి వాళ్ళు జాయిన్ అయ్యి అంతా స్ట్రీమ్లైన్ అయ్యే వరకు కూడా మా ఆఫీస్ బ్యాకప్లో ఉంటుంది.
ఇప్పుడు వరకు ఏమైనా కేసెస్ వచ్చినాయి అంటే నేను అక్కడ మీరు పంపించారు, నేను వెళ్ళాను, బట్ నాకు ఇలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను, ఇక్కడ ప్రాబ్లమ్గా ఉందని ఎవరైనా మీ నోటీస్కి చేశారు?
కొన్ని అంటే మైనర్గా ఉన్నాయి. అంటే ఇక్కడ అదే చెప్తున్నాను, వీళ్ళు అక్కడ హైదరాబాద్ వెళ్తారు, బెంగళూరు వెళ్తారు, అక్కడ కంపెనీకి సంబంధించిన హాస్టల్ ఫెసిలిటీస్లో అంటే ఇబ్బందులు అంటే ఏం లేదు. మన వాళ్ళకి ఏంటంటే ఫుడ్ నచ్చలేదు సార్, అకామిడేషన్ నచ్చలేదు సార్ అంటారు. అంటే నేను ఇచ్చే సలహా ఏంటంటే మనం కాలేజీలో హ్యాపీగా వెళ్తాము, ఇంట్లో ఎప్పుడు లేచినా ఎప్పుడు పడుకున్నా ఎవరు అడగరు, మనకి ఇష్టం వచ్చిన ఫుడ్ ఇంట్లో పెడతారు. కానీ ఒక జాబ్లో జాయిన్ అయినప్పుడు ఇవన్నీ ఉండవు. Company food, company accommodation, company rules and రిస్ట్రిక్షన్స్లో అంటే ఈ అన్ఎంప్లాయీస్ అందరూ ఫీల్ అయ్యేది ఏంటంటే కంఫర్ట్ లేకపోవడం అనేది ఏంటంటే ఇక్కడున్న కంఫర్ట్ జోన్ నుంచి వాళ్ళు కొంచెం వేరే వాతావరణంలోకి వెళ్ళినప్పుడు అది ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అది ఎవరైతే సక్సెస్ఫుల్గా ఓవర్కమ్ చేస్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు, ఫర్దర్గా వాళ్ళు నిలదొక్కుంటారు. అంతేగాని నాకు ఫుడ్ బాగాలేదు, అకామిడేషన్ బాగాలేదు అంటే మనం ఏం చేయలేం. ఎందుకంటే ఒక ఉద్యోగానికి మీరు వెళ్ళినప్పుడు ఎంట్రీ లెవెల్లో మీరు కష్టపడి అక్కడ పరిస్థితులకు అనుగుణంగా మీరు మారి మీరు కొలీగ్స్తో ఎలా ఉంటుంది, అక్కడ క్రమశిక్షణ ఎలా ఉంటుంది, అవన్నీ మీరు అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాస్టల్లో వెళ్ళారంటే రకరకాల ప్రాంతాల నుంచి రకరకాల మెంబర్స్ వస్తారు, వేరే వేరే కంపెనీల నుంచి చేసిన వాళ్ళు వస్తారు. మీరు శాలరీ తక్కువ అక్కడ జాయిన్ అవడానికి కాకుండా మీరు ఆ ప్రపంచంలో ఒక అడుగు పెడితే మీకు ఒక సర్కిల్ డెవలప్ అవుతుంది. ఒక కొలీగ్స్ ఈ company కాదు నేను వేరే కంపెనీలో చేస్తున్నానంటే ఆ గైడెన్స్ తీసుకుని వేరే కంపెనీకి జంప్ అవడం, అలాగా ఒక డెవలప్మెంట్ ఉంటుంది. మనం ఇక్కడే ఉండిపోకుండా ఆ ఉద్యోగ ప్రపంచం అనే దాంట్లో ఒక అడుగు పెడితే మీరే స్లో స్లోగా అక్కడ ఎలా ఉన్నాయి పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది మీకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మీరు మీ లైఫ్ని ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
నౌ డేస్ ఏఐ అని ఒక టెక్నాలజీ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్. సో దానివల్ల ఇప్పుడు మీరు ఇచ్చే జాబ్స్కి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా? ఒకవేళ ఎఫెక్ట్ పడితే మీరు దాన్ని ఎలా సాల్వ్ చేస్తారు?
ఇప్పుడు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఎఫెక్ట్ పడేది ఏదైనా ఉంటే సాఫ్ట్వేర్ రంగమే తప్ప జాబ్స్ అంటే ఓన్లీ సాఫ్ట్వేరే కాదు. మనకి sales, marketing, banking, manufacturing, construction, health care అంటే ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఎఫెక్ట్ పడేది ఒక 20%ఏ తప్ప మిగతా 80% జాబ్స్కి ఏ రకమైన ఇబ్బంది ఉండదని నేను అనుకుంటున్నాను.
Yes sir.
ఒకవేళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్లే జాబ్స్ పోయినా కానీ ఇప్పుడున్న పిల్లలు ప్రైవేట్ జాబ్ అంటే ఖచ్చితంగా ప్రైవేట్ జాబే, పర్మనెంట్ సోర్స్ కాదు. మేనేజ్మెంట్ ఒకవేళ ఇబ్బందిగా ఉన్నా టర్మినేట్ చేస్తారు, ఒకవేళ మనకి ఇబ్బందిగా ఉన్నా మనం మానేస్తాం. సో పిల్లలు అనేది ఏంటంటే ప్రైవేట్ జాబ్ అనేది పర్మనెంట్ కాదనే ఫీలింగ్తో ఉండి ఒకవేళ అక్కడ ఏ రకంగా అయినా ఉద్యోగం పోయినా ఇమ్మీడియట్గా వేరే జాబ్కి తనకున్న ఎక్స్పీరియన్స్ తోటి తను సర్వైవ్ అవ్వాలి. ఆ రకంగా ఏదైనా ఇబ్బంది ఎదురైనా మా దృష్టికి తీసుకొచ్చినా మా దృష్టిలో ఉపాధి అంటే ఓన్లీ రామచంద్రపురం వరకే కాదు, ఇప్పుడు ఇది ఒక పెద్ద వ్యవస్థ అయింది. దీనికి Konaseema, Kakinada, Rajahmundry, Vizag, even state wide కూడా ఫ్యూచర్లో డెవలప్ అయ్యి రామచంద్రపురం నిరుద్యోగులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు కూడా ఉపయోగపడేలా ఉంది. కాబట్టి మా ఉపాధి హెల్ప్ లైన్ మీరు కాల్ చేస్తే రాష్ట్రంలో ఎక్కడెక్కడ జాబ్ మేళాలు అవుతున్నాయి లేదా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏమున్నాయి, గైడెన్స్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఉపాధి రామచంద్రపురం ఇక్కడ నిరుద్యోగులకు ఎంప్లాయ్మెంట్తో పాటు అవేర్నెస్ ఫర్ అన్ఎంప్లాయిడ్ యూత్ అనేది కూడా మనం ప్లాన్ చేస్తాం.
ఒక జనరల్ క్వశ్చన్ సార్, నార్మల్గా చెప్పండి. ఒక ఎడ్యుకేషన్ అయిపోయిన స్టూడెంట్ గవర్నమెంట్ జాబ్ వైపు వెళ్తే బెటర్ అంటారా, ఇలా ప్రైవేట్ సెక్టర్ వైపు వస్తే బెటర్ అంటారా? ప్రజెంట్ యూత్ అందరికీ ఉన్న క్వశ్చన్ అది. 1 ఇయర్ కోచింగ్ తీసుకుంటే మ్యాక్సిమం ఒక గవర్నమెంట్ జాబ్కి అయితే టార్గెట్ పెట్టుకుంటున్నాడు. అలా పెట్టుకోవడం బెస్ట్ అంటారా, లేకపోతే ఈ కార్పొరేట్ సెక్టర్కి ఎంటర్ అవ్వడం బెస్ట్ అంటారా?
ఇప్పుడు ఒకప్పుడు 20-30 ఏళ్ల క్రితం గవర్నమెంట్ జాబ్ అనే ఉంది, కానీ ఇప్పుడు అవకాశాలు అనేవి చాలా పెరిగిపోయినాయి. గవర్నమెంట్ జాబ్లో ఒక 30 ఇయర్స్ సర్వీసు సెక్యూర్గా ఉండి ఎవ్రీ మంత్ మనకి జాబ్ ఫిక్స్, అదే శాలరీ ఫిక్స్డ్గా వస్తుందనే కాన్సెప్ట్ తప్ప గవర్నమెంట్ జాబ్ కన్నా చాలా ప్రైవేట్ ప్యాకేజీలు, ప్రైవేట్ సాఫ్ట్వేర్లో నెలకి 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు ప్యాకేజీలు ఉన్నాయి.
ఎస్ సార్. ఈ ఉపాధి ఆఫీస్కి వచ్చే నిరుద్యోగులకి మీరు ఏమని చెప్తారు?
నేను ఒకే ఒక విషయం చెప్తున్నాను, ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే పథకంలో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగా మన గౌరవ లేబర్ మినిస్టర్ గారు వాసంశెట్టి సుభాష్ గారు, ఆయన ఏంటంటే ఆ 20 లక్షల ఉద్యోగాల కల్పన సూపర్ 6లో భాగంగా మన రామచంద్రపురం నుంచి కూడా మేజర్గా ఒక సక్సెస్ సాధించాలనే కాన్సన్ట్రేషన్తో పర్టికులర్గా ఇక్కడ ఒక ఆఫీస్ని ఏర్పాటు చేసి, ఇక్కడ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి, దీనికి ఏ రకంగానూ ఖర్చుకు వెనకాడకుండా సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ అధినేత వాసంశెట్టి సత్యం గారు కూడా కోఆపరేట్ చేసి ప్రతి వారం వారం ఇక్కడికి వచ్చి ఏం జరుగుతుంది ఏంటి అని పర్సూ చేసి దీన్ని ఒక పెద్ద వ్యవస్థగా రూపొందించారు.
Yes sir.
So చాలామందికి చాలా చేయాలని ఉంటుంది, కానీ మాకులాంటి వాళ్ళకి కూడా ఒక అవకాశాన్ని ఇక్కడ కల్పించి ప్లాట్ఫామ్ ఇచ్చి దీన్ని ఇంత పెద్ద వ్యవస్థగా రూపొందించారు. కాబట్టి రామచంద్రపురంలో ఉన్న 3 మండలాల నిరుద్యోగులు కావచ్చు, లేదా కోనసీమ, కాకినాడ, రాజమహేంద్రవరం, అదే ఈస్ట్ గోదావరి జిల్లాలు కావచ్చు, లేదా ఏ నిరుద్యోగి అనేవారు ఎవరైనా కానీ ఈ సర్వీసెస్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. రెండోది ఏంటంటే చాలామంది పేరెంట్స్ కూడా జాబ్ వచ్చే వరకు ఏదో ఒకటి చేయి, ఏదో ఒకటి చేయి అన్న పేరెంట్సే వాళ్ళని వదిలి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి నీకు అక్కడ ఇబ్బందిగా ఉంటే వచ్చేయి, ఇక్కడ ఏదో ఒకటి చేసుకుంది కానీ అనే వెర్షన్ కూడా ఇక్కడ కొంచెం కనబడుతుంది. పిల్లల్లో కూడా లోకల్గానే పక్కనే కావాలి ఉద్యోగాలు అనే పరిస్థితి కూడా ఉంది. సో పేరెంట్స్ వైపు నుంచి నేను చెప్పేది ఏంటంటే, మనము మన పిల్లల భవిష్యత్తు బాగోవాలని అంటే వాళ్ళు ఉన్న పరిస్థితుల నుంచి వేరే పరిస్థితులు హైదరాబాదు, చెన్నై, బెంగళూరుకి వెళ్ళి అక్కడ పరిస్థితులను అవగాహన చేసుకొని అక్కడ క్రమశిక్షణ అలవాటు చేసుకొని ఒక ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. రెండోది, పిల్లలు కూడా ఇక్కడే లోకల్గా జాబ్స్ కావాలని అంటే ఇండస్ట్రీలు ఏమీ ఇక్కడికి రావడం అనేది జరగదు.
లేదు, ప్రజెంట్ అవైలబుల్ లేదు. Yes sir.
So నేను అనేది ఏంటంటే పిల్లలైనా పేరెంట్స్ అయినా కానీ శాలరీ తక్కువ ఉన్నా ముందు ఒక కంపెనీలోకి ఎంటర్ అవ్వడం వల్ల అక్కడ ఆఫీస్లో సీనియర్స్, వాళ్ళ కొలీగ్స్ ఎలాగా ఏంటి, వర్కింగ్ అవర్స్ ఏంటి, ఎలా లైఫ్ స్టైల్ ఎలా మార్చుకోవాలనే ఒక విధానం అలవాటం వల్ల రేపొద్దున అతను ఎక్కడైనా వెళ్ళి మనకి జాబ్ చేసుకునే కెపాసిటీ వస్తాడు. కాబట్టి పేరెంట్స్, స్టూడెంట్స్ కూడా ఈ విషయాన్ని ఆలోచించుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. చాలామంది youth artificial intelligence, cyber security, నాకు సాఫ్ట్వేర్ జాబ్ కావాలి, 1 lakh job కావాలి అని అంటున్నారు. కరెక్టే. మీరు ముందు ఆ జాబ్ని ఎక్స్పెక్ట్ చేసే ముందు మీ స్కిల్స్ ఏంటి, ఆ కంపెనీకి సంబంధించి మీకు ఆ స్కిల్స్ ఉన్నాయా లేదా, ఒకవేళ లేకపోతే మీరు డెవలప్ చేసుకోవడానికి ఏం చేయాలి, ఇవన్నీ డెవలప్ చేసుకుని మీరు ఆ జాబ్స్ మీరు పొందాలని కోరుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళతో మీరు కంపేర్ చేసుకుంటున్నారు, కాదంటలేదు. కానీ వాళ్ళు ఆ స్థాయికి రావడానికి వాళ్ళకి ఏమున్నాయి స్కిల్స్, వాళ్ళు ఏ రకంగా కష్టపడ్డారు అనేది కూడా మీరు చూసుకోవాలి. అందుకనే మేము ఏంటంటే ఫ్యూచర్లో ఒక ప్రైవేట్ జాబ్స్లో communication skills, career development, career guidance అన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడంతో పాటు
ఇది ఒక కోచింగ్ సెంటర్లో చేయబోతున్నారు అయితే.
కోచింగ్ అని కాదు, guidance even group 1, group 2, group 4, police కానీ బ్యాంకింగ్ కానీ దానికి సంబంధించి నోటిఫికేషన్ పడినప్పుడు చాలామంది యూత్కి తెలియదు.
తెలియదు తెలియదు.
సో వాళ్ళకి తెలియజెప్పి ఎలా అప్లై చేసుకోవాలో మనం చెప్పి దానికి సంబంధించిన ఒక ప్రొఫెషనల్స్ని ఎవరైనా తీసుకొచ్చి ఒక సెమినార్ కండక్ట్ చేసి జాబ్స్ ఇలా ఉన్నాయి, ఇలా అప్లై చేసుకోవాలి అనే అవగాహన కూడా కల్పిస్తే ఇది కూడా వాళ్ళకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఉపాధి అంటే అది గవర్నమెంట్ జాబ్ కావచ్చు లేదా ఒక ప్రైవేట్ జాబ్ కావచ్చు. అలాగే మనం భవిష్యత్తులో ఎంఎస్ఎంఈ ర్యాంప్ అని ఒక కార్యక్రమం వచ్చింది. ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ ఏ ప్రాజెక్ట్ చేసుకోవచ్చు, ఏ బిజినెస్ పెట్టుకోవచ్చు, దానికి డిపిఆర్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎలా రెడీ చేయొచ్చు, ఏ ఏ రంగాలు బాగున్నాయి అనేది గవర్నమెంటే P4 విధానంలో పిల్లలందరికీ కూడా 18 to 50 years ఉన్న వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ 1 month ఇచ్చి వాళ్ళకి బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా చేస్తుంది.
Yes sir.
So private jobs కానీ గవర్నమెంట్ జాబ్స్ కానీ ఇలాగ సొంతంగా స్వయం ఉపాధి ద్వారా లోన్లు ఇటువంటివన్నీ కూడా ఏదో రకంగా ఉపాధి కల్పించాలనేదే మా లక్ష్యం. కాబట్టి దీన్ని ఏదైతే ఒక మంచి లక్ష్యంతో మన కార్మిక శాఖ మంత్రి గారు అలాగే వాసంశెట్టి సత్యం గారు ఏర్పాటు చేశారో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఇలాంటి అవకాశం నాకు తెలిసి రాష్ట్రంలో ఏ ఒక్క మంత్రివర్యులు కానీ, ఏ ఒక్క మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కానీ, ఏ ఒక్క పొలిటీషియన్ కానీ ఒక అన్ఎంప్లాయీస్ కోసం ఇలాంటి వ్యవస్థని పర్టికులర్గా ఆ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిందైతే ఎక్కడా లేదు. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఇది ఏర్పాటు చేశారు. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా ఏదో రకంగా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
వచ్చే upadhi office వచ్చే నిరుద్యోగుల్లో ఎక్కువ ఎవరు ఉంటున్నారు, గర్ల్స్ are boys?
నిరుద్యోగులు బాయ్సా గర్ల్సా అని అంటే ఎక్కువ ఈ జాబ్ మేళాలకి 60 to 70% బాయ్సే వస్తున్నారు. ఒక 20 to 30 మాత్రమే గర్ల్స్ వస్తున్నారు.
ఎస్.
సో రేషియో 70-30 అలా ఉంటుంది.
70-30. సో చూసారుగా, ఇది ఉపాధి ఆఫీస్లో జరిగేది. ఇంకా ఇలాంటి ఉద్యోగాలకు మీరు అప్లికేషన్ చేయాలనుకుంటే ఆ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం. అలాగే మీకు ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for your watching.